బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి వల్ల దేశంలో లౌకికవాదం నేటికీ సజీవంగా ఉందని రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతిని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. గోకవరం బస్టాండ్ వద్ద బాబాసాహెబ్ విగ్రహానికి ఆమె పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేటి తరంలో అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని పేర్కొన్నారు.
రాజ్యాంగంలో మనందరికీ అర్థమయ్యేటువంటి విషయమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి జీవన ప్రస్థానం సులభంగా లేదు. ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందుల్ని అధిరోహించి వారు ముందుకు వచ్చినటువంటి నేపథ్యం. బాల్యం నుండి కూడా వివక్షతకి గురై వారు చూసినటువంటి, చవి చూసినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఎవరూ కూడా అనుభవించకూడదు అనేటువంటి ఆలోచన, గట్టి సంకల్పం వారికి ఉన్నటువంటి సందర్భంలో వారు వాటన్నిటినీ కూడా రంగరించి మన రాజ్యాంగంలో పొందుపరిచి ఇవాళ మనం ఒక ప్రజాస్వామ్య వ్యవస్థగా లౌకికవాదం, పటిష్టమైనటువంటి లౌకికవాదంతో ముందుకు వెళ్తున్నామంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. అయితే వారి జీవిత కాలంలో ఏ విధంగా వారిని కాంగ్రెస్ పార్టీ అవమానపరిచిందో మనందరికీ తెలియనటువంటి అంశం కాదు. వారిని రాజీనామా చేయించే పరిస్థితులు నెలకొల్పి, పోని వారు రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ వారు ఎన్నుకోబడకుండా పార్లమెంట్కి రాకుండా చూడాలి అని అనేక విధాలుగా, శత విధాలుగా కూడా కాంగ్రెస్ పార్టీ వారిని అడ్డగించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే నిజమైనటువంటి వారసులు సాధారణంగా ఎవరంటే రక్తం పంచుకుని పుట్టిన వారు కాదు, కానీ మహనీయుల యొక్క ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్ళగల.